హాయ్ అండి, ఈరోజు అయితే మా బావి దగ్గరికి అయితే వచ్చినాము. ఇప్పుడైతే పత్తి ఏరడానికి అయితే వచ్చినాము. మా అమ్మ ఆడ ఏరుతుంది, మేము ఇప్పుడే వచ్చినాం ఇంటి దగ్గర నుంచి. పండగకు వచ్చినాం అన్నట్టు, దసరా పండగకు. పత్తి అంతా ఏరాల. మా అమ్మ మొన్న నుంచే ఏరుతుంది. ఈరోజు అయితే కూలోళ్ళు ఎవ్వరు రాలేదు, మేమే ఏరుతున్నాము మా ఫ్యామిలీ కాడికి. ఇక్కడ మొత్తం ఏరింది, అక్కడ ఉంది మొత్తం. వర్షం పడ్డది నిన్న ఫుల్లుగా, మొత్తం నీళ్ళన్నీ దిగబడుతుంది చేలో. తీసుకురా. మా అమ్మది మా చింటూ అంగేసుకొని ఇక్కడ నుంచి అక్కడ పోదామా?
లక్కీ కూడా. Hi lucky.
Lucky దా, ఆ పిల్లల్ని విడిచిపెట్టి ఉరికొచ్చింది ఇంటికి. మాకంటే ముంగల్నే ఉరికొస్తుంది.
ఏందండి చేలు కానీ.
లక్కీ, నీ పిల్లలు ఏమొద్దా? ఆ? పో ఇంటికో పో. నీ బిడ్డలు ఏడుస్తారు. రెండు గుడ్లు తెచ్చి ఏం పెడితే తిననే లేదు. ఇది గట్టు కదా, బండ ఉంది ఆడ, పత్తి చెట్లు మొలవనే మళ్ళీ మొత్తం గడ్డి. లక్కీ ఏడుతురా. లక్కీ. మునుము పడితే టక్క టక్క.
కాలికి తెంపకాపాడు చాలా నా కొడుకు పిల్లలు.
ఇట్లే అంచనాగానే తెంపుదాం పట్టు.
ఇట్లా అంటే దెబ్బ దెబ్బ గుంజాలి, దాన్ని చేయాలి.
అక్కడ బాగా లేదంట ఆన. ఇంత వాన లేదంట.
ఎక్కడ పెద్ద చిలకలు కూడా లేదు ఇంత వాన. అక్కడ లేదు, మనకే ఎక్కువ ఉంది.
అవును, వర్షం పడితే ఇది మొత్తం నల్లగా
ఈ సాలు ఎందుకో ఇది చేసినామమ్మా ఇది.
అయ్యో, మర్చిపోయింది.
ఎప్పుడు మర్చిపోయింది? నీ అమ్మ.
మా వయసు తెంపుకోండి అక్కడ.
కింద పడ్డది అనుకోద్దు.
కింద పడ్డది అంతా అంటుకుంది. తెస్తాను చింటుపాడు. మా పెద్దమ్మ ఇంటికి వెళ్ళబడు.
గాడం చెట్టు.
మర్చిపోయింది నేను ఈడంగా ఇట్లా మళ్ళీనా. అయ్యో, మళ్ళీ ఇక్కడ వచ్చినాను, మళ్ళీ ఆపి వీళ్ళు ఈడంగా వచ్చారు, మళ్ళీ ఇట్లా మలుపుకొని వచ్చి. నేను సడన్గా ఇట్లా మలిపిన, మర్చిపోయి.
సరే బద్ది అది కానీ ఆ కంచి కడియాము వెరీ కడి బిడ్డ ఏమనుకోవచ్చు అనుకోవద్దు.
ఇదో ఏం కొట్టుడా ఈ వాన చల్లగా ఉందా నిన్న చిలకన్నా నాకు ఇలా వచ్చాయి.
తెలుస్తుంది.
ఏడాలి.
వేరేయాలమా?
ఎట్లే?
అట్లే అది బాగానే గుర్తుపెట్టుకున్నావు. కాలుకు తాకింది అనుకో.
అలవాటు అయిపోయింది.
తాత వచ్చినా.
వచ్చిండు ఇప్పుడే.
ఎక్కడ పోయినా?
ఎవరు?
పోతాయా?
ఏడాలి పడమా?
ఇట్లా గట్టే పడుతురా అంతరంగా.
కొంచెం అంత పోనాయి.
మీరు వెళ్ళుకున్నా తన వరుస.
గీర.
వెళ్ళిపోయినాక గక్కనే మూల మూల.
ఇక్కడ సన్నగా ఉంది, బాగానే పడుతుంది.
ఇక్కడ అంచనంగా వరుస.
ఏంటి పోతాయి పటమా బండ్లు, సైకిల్ మోటార్ కొంచెం ట్రాక్టర్.
అంచనంగా గాడ వరుస, ఆ బండి అవతల కాన పడుతుంది.
గట్ల పడుతుంది. ఇక్కడ మూల జర వెళ్ళిపోలేదు అలా పడుతుంది.
ఆడ వెళ్ళుకుంది చూడు, ఇక్కడ వరుస.
మూడు రెండు కట్టుకొని.
ఇంకోటి అక్కడ
అదే.
పాడైపోయింది. ఇక బుడ్డలు పాడైపోయింది, అది పాడైపోయింది. కూలీలు వస్తలేరు. నానింది ఇది చేస్తున్నా, ఏం చేద్దామా?
అయితే వర్షం వచ్చింది, మొత్తం పత్తి అంతా తడిచింది అన్నట్టు. మంచిగా ఏరి ఆ పడములు అయితే మొత్తం ఎండబోస్తున్నాము.
పడములు అయితే ఎండ పోస్తున్నాం. రోడ్డు మీద అయితే పడం వేసినాం, దాంట్లో అయితే ఎండ పోస్తున్నాం. ఏరింది ఏరిందంటే మొత్తం అయితే ఇక ఎందుకంటే నల్లగా అయిపోయింది మొత్తం, పచ్చిగా అయ్యి మొత్తం నల్లగా అయింది. ఇది మొత్తం మళ్ళీ ఎండ పోస్తేనే చేతికి వస్తుంది, లేదంటే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇంకా రైతుల పని అయితే ఇట్లే ఉంటుంది, ఎప్పుడు వాన వస్తుందో తెలియదు, ఎప్పుడు ఖరాబ్ అవుతుంది, చేతికి వచ్చేదాకా ఇట్లే ఉంటుంది పంట అయితే. ఇంకా మొత్తం ఖరాబ్ అయిపోయింది, మంచిగా వలిగింది. ఒక 2 రోజులు వర్షం రాకుంటే అయితే మంచిగా ఏరి ఇంట్లో పడేది. ఇంకా వర్షం వచ్చి ఇట్లా కారిపోతుంది. అంటే ఇంకా ఎండ పెడితే మంచిగా అవుతుంది, కానీ వర్షం రాకుంటే ఇంకా ఫ్రెష్గా ఉండేది అన్నట్టు పత్తి. ఇప్పుడు ఎండ పెడితే మళ్ళీ మంచిగా అవుతుంది. ఒకవేళ సాయంత్రం ఇట్లా మళ్ళీ వర్షం వచ్చిందనుకో మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మా పత్తి చేను అయితే ఇట్లుంది. ఇది మొత్తం మాదే, అటు నుంచి ఆడికి బండ దగ్గర ఇది మొత్తం పత్తి చేను. ఇక్కడైతే బుడ్డలు వేసిర్రు, ఇక్కడ బుడ్డలు వేసిర్రు. ఇది పత్తి చేను మొత్తం. ఇది మొత్తం ఏరాలే, 10 రోజులు పడుతుంది మొత్తం అయిపోయే వరకు, ఏరే వరకు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.